నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. ఇవాళ వడివేలు గారి దగ్గరికెళ్ళాను. ఆయన కూడా కమ్యూనిస్టే తెలుసా? ఇవాళ ఆయనే చెప్పాడు. రష్యా నుంచి కమ్యూనిస్టు పార్టీ సభ్యుడు వచ్చాడట. మద్రాసులో మనలాంటి వాళ్ళందరం కలుస్తాం. పార్టీని నిర్మిస్తాం. మూర్తి: మనం మనం కమ్యూనిస్టు పార్టీని నిర్మిస్తాం. ఇది అద్భుతంగా లేదూ? మూర్తి చేతులు పట్టుకుని ఊపేసింది శారద. పరమాద్భుతంగా వుంది. శారద: నేనూ, సుదర్శనం కూడా కమ్యూనిజం గురించి మాట్లాడుకున్నాం. నువ్వు గాంధీ భక్తురాలివి కదా! కమ్యూనిస్టువి కావేమో అనుకున్నా. మూర్తి: ఇవాళ నా మనసులో ఇంకే సందేహాలూ లేవు. నేను కమ్యూనిస్టుని. I am a communist. సంతోషం ఆపుకోలేక గలగల నవ్వింది శారద. నేను నేను కూడా శారదను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. శారదకా క్షణంలో ఏ సంశయమూ, సందేహాలూ లేవు. మూర్తి: ఎంత గొప్పగా వుంది భావన. కమ్యూనిస్టు కావటమంటే ఏమిటో తెలుసా? ఒక గొప్ప సత్యాన్ని తెలుసుకోవడం. జ్ఞానాన్ని సంపాదించడం. బుద్ధునిలా కమ్యూనిస్టు మేనిఫెస్టోలో మొట్టమొదటి వాక్యమే సూర్యోదయంలా అద్భుతంగా వుంది. ఏమంటున్నారో విను. ఇంతవరకూ నడిచిన సమాజపు చరిత్ర అంతా వర్గ పోరాటాల చరిత్రే. మూర్తి: అంతా తేటతెల్లమై పోవడం లేదూ? ప్రపంచమంతటినీ పట్టి చూసినట్టు లేదూ? ఆ వాక్యం చదివినప్పుడు నా ఎదుట ఒక మహా విశ్వరూప సందర్శనం జరిగినట్లు అనిపించింది. నిజంగా. ఈ సమాజపు నగ్నస్వరూపం కూడా చూశాను. కమ్యూనిస్టు ప్రణాళికలో బూర్జువా వర్గం మనిషికీ మనిషికీ మధ్య నగ్నమైన స్వభావం తప్ప, కిరాతకమైన డబ్బు లావాదేవీ తప్ప ఇంకా ఏ సంబంధాన్నీ మిగలనివ్వలేదు. ఇంకా మార్క్స్ రాస్తాడిలా. అది మనిషి విలువను రూపాయల్లోకి మార్చేసిందనీ, వైద్యులనూ, న్యాయవాదులనూ, కవులనూ, శాస్త్రవేత్తలనూ. అది తనకింద కూలీకి పనిచేసే సేవకులుగా మార్చేసిందనీ. ఎలాంటి మాటలవి? ఎంత అచ్చమైన, స్వచ్ఛమైన, సత్యమైన మాటలవి. అబ్బా! మూర్తి: ఈ బ్రిటిష్ సామ్రాజ్యం ఎలా కూలిపోతుందో నా కళ్ళకు కట్టినట్లు కనిపించింది. ఈ ఆర్థిక సంక్షోభం, ఈ దరిద్రం, ఈ పీడన అంతా బ్రిటిష్ సామ్రాజ్యం తన నెత్తిమీదకు తాను తెచ్చుకున్నదే. ఇదిగో నే చెప్తా విను. శారద గలగల నవ్వింది. నవ్వుతూ నవ్వుతూ చెప్తోంది. పొంగుతున్న సంతోషంతో మాటలు ఆగుతూ ఆగుతూ వస్తున్నాయి. ఈ బూర్జువా సమాజం తన మంత్రశక్తితో సృష్టించిన భూతాలను తాను అదుపు చేసుకోలేక వాటి చేతిలో మంత్రగాడిలా చస్తుంది. ఆ నవ్వులో కసి, కోపం కలగలిసి వున్నాయి. మూర్తీ! మనిద్దరం చదువుదాం. మళ్ళీ మళ్ళీ చదువుదాం. అర్థం చేసుకోవాలి ఇంకా. ఇవాళ రామకృష్ణ ఎంత గుర్తొస్తున్నాడో! మేం చాలా పుస్తకాలు కలిసి చదివాం. ఆడవాళ్ళను సమాజం ఎప్పుడూ సమిష్టి ఆస్తిగా ఉంచిందన్నారు కమ్యూనిస్టు మేనిఫెస్టోలో. ఆ చరిత్రంతా తెలుసుకోవాలి. మూర్తి చివరిగా పరమాద్భుతమైన మహాసత్యం చెప్పారు. అది చదువుతూ నేనేమయ్యానో నాకే తెలియదు. అదో విశ్వరహస్యాన్ని కనుగొన్న, చూసిన గొప్ప అనుభవం. కార్మికులు పోగొట్టుకునేదేమీ లేదు తమ సంకెళ్ళు తప్ప. వారికి గెలవవలసిన ప్రపంచం వుంది. ప్రపంచమంతా ఒకటే. మనదే మూర్తీ! మనదే. ఎలా వుంది? శారద నేను ఎప్పుడూ అనుకోలేదు నాకింత అదృష్టం పడుతుందని. నీ కలలు నాతో ఇంత ఆత్మీయంగా నువ్వే నేనన్నట్లు పంచుకుంటావని. శారదను మరింత హత్తుకున్నాడు. శారద అతన్నించి విడివడి నవ్వింది. అదంతా తర్వాత మూర్తీ! మనం నిజంగా మార్చేస్తాం కదూ దేశాన్ని? దించేస్తాం కదూ స్వర్గాన్ని? తప్పకుండా. కాని అదంత తేలిక కాదు. తేలికో, కష్టమో, ప్రాణాలు పోతాయో, ఏమవుతుందో? కాని ఇవాళ నాకు ఆకాశాన్నందుకున్నట్టు వుంది. ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణికి కావలించుకున్నట్టుగా వుంది. ఎంత తొందరగా ఆ సమావేశం జరుగుతుందా అని చూస్తున్నా. శారద ముఖం వేయి సూర్యుల కాంతితో జ్వలిస్తోంది. మూర్తికి ఒక క్షణం భయం వేసింది ఆ ప్రకాశ తీవ్రతను చూసి. శారదే ఆపకుండా మాట్లాడింది కమ్యూనిస్టు మేనిఫెస్టో గురించి. శారద గొంతులోంచి జలపాతంలా దూకుతున్న ఆ మాటల జడిలో తడిసి ముద్దయిపోయిన మూర్తికి ప్రపంచంలో ఈ క్షణం తప్ప మరింక ఏదీ వాస్తవం కాదనిపించింది. ఇద్దరూ ఆదర్శలోకాలలో విహరించటంలోని అత్యున్నత ఆనందాన్ని మనసారా అనుభవించారు. రాత్రి పొద్దుపోయాక శారదను ఇంటి దగ్గర దించి వస్తున్న మూర్తికి తన పక్కన శారద వున్నట్టే వుంది. ఇంట్లో మంచంమీద పడుకున్న శారదకు తన పక్కన మూర్తి వున్నట్లే అనిపించింది. ప్రపంచంమీద, ప్రపంచంలోని దీనుల, పేదలమీద ప్రేమ ఒకరి హృదయంలోంచి ఇంకొకరి హృదయంలోకి ప్రవహించిన క్షణాల బలం ఎలాంటిదో ఇద్దరికీ అనుభవమైంది. ఆ బలం వారిద్దరి స్నేహానికి అంతులేని శక్తినిచ్చింది. విశాలాక్షి స్వయంగా వచ్చి పిలిచింది. వెళ్ళక తప్పదు అనుకుని చదువుతున్న పుస్తకాన్ని పక్కనపెట్టి నాటకానికి వెళ్ళేందుకు తయారవ్వాలని లేచింది శారద. విశాలాక్షికి ఆ సంవత్సరం ఎమ్. ఏ. లో చేరేందుకు సీటు దొరకలేదు. నాటకాల్లో వేషాలు వేయటమూ తప్పలేదు. కొత్త నాటకం వేస్తుంటే శారదను పిలిచేది. శారద ఒకసారి మూర్తిని, సుదర్శనాన్ని కూడా తీసుకెళ్ళింది. ఆ నాటకాలు పెద్ద బావుంటాయని కాదుగాని విశాలాక్షి కోసం, కోటేశ్వరి కోసం వెళ్ళేది.
ఇప్పుడేదో సాంఘిక నాటకమని చెప్పింది. శారద ముందుగా విశాలాక్షి ఇంటికి వెళ్ళింది. ఇద్దరూ కలిసే థియేటర్ కి వెళ్ళారు. వాళ్ళంతా వేషాలు వేసుకుంటుంటే శారద విశాలాక్షికి సాయం చేస్తూ కబుర్లు చెబుతోంది. ఇంకో పావుగంటలో నాటకం మొదలవుతుందనగా విశాలాక్షి తల్లి కోటేశ్వరి సంతోషంగా వచ్చింది. విశాలా! నీ అదృష్టం బాగుందే. బళ్ళారి రాఘవరావుగారు మన నాటకం చూడడానికి వస్తున్నారు. ఎవరొస్తే మనకేమిటమ్మా? మన నాటకం మనం ఆడాలి తప్పదుగా. తిండి పెట్టేది అవి. ఆ నాటకాల గురించి ఎందుకట్టా మాట్లాడతావు? పెద్దాయన వస్తున్నాడు. నువ్వు వినయంగా నమస్కారం చేయి. ఆయన తల్చుకుంటే నిన్ను మహానటిని చేస్తాడు. మహానటిని కావాలని నాకేం కోరికలేదు. అయినా మహానటులు ఎవరికి వారు కావాల్సిందే. ఇంకొకరు చేయలేరు దురుసుగా అంది విశాలాక్షి. ఆ మాటలన్నీ నీకు తప్పుగానే కనబడతాయి. చూడు శారదమ్మా! నీ స్నేహితురాలి వరుస అంటూ పక్కకు వెళ్ళింది శారద. అందుకే మీ అమ్మనట్లా బాధపెడతావు జాలిగా అంది శారద. నా లోపల నా జీవితం గురించి ఎంత అసంతృప్తి ఉందో నీకు తెలియదు. ఎంత ఆపినా ఆగకుండా ఇలా పైకి తన్నుకొస్తోంది. అమ్మకూ నాకూ ఇది అలవాటేలే. బళ్ళారి రాఘవ అంటే నాకు చాలా ఇష్టం. ఎంతో మంచి నటుడు. నేను ఆయన నాటకాలు చూశాను ఉత్సాహపరచబోయింది శారద. నేనూ చూశాను. గొప్ప నటులే కాదన్నదెవరు? నిర్లిప్తత పోలేదు విశాలాక్షి గొంతులో. ఇంతలో నాటకం మొదలవుతుందనే పిలుపులు. విశాలాక్షి వెళ్ళింది. శారద వెళ్ళి ప్రేక్షకుల్లో కూర్చుంది. అది గొప్ప నాటకం కాదుగాని విసుగు పుట్టించలేదు. నాటకం పూర్తయ్యాక బళ్ళారి రాఘవను స్టేజి మీదకు పిలిచారు. ఆయన వచ్చి నాటకం గురించి నాలుగు మాటలు చెప్పి ఆంధ్రదేశంలో గొప్ప బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి నాటకరంగంలో చరిత్ర సృష్టిస్తున్న కొమ్మూరి పద్మావతి కూడా నాటకానికి వచ్చిందని, ఆమె వేదిక మీదికి రావాలని కోరారు. పద్మావతి స్టేజి మీదకు వచ్చి అందరికీ నమస్కారం చేసేసరికి ప్రేక్షకుల ఉత్సాహం రెట్టింపయింది. ఆ సభా తతంగం అయ్యాక లోపల మేకప్ రూమ్ లోకి చాలామందే వచ్చి అభినందించారు. రాఘవగారూ, పద్మావతిగారూ నలుగురితో కలిసి వచ్చారు. మా అమ్మాయి బి. ఏ. చదివిందండీ. అంది కోటేశ్వరి గర్వంగా. మంచిది. చదువుకున్నవాళ్ళూ, కుటుంబ స్త్రీలూ వస్తేనే నాటకరంగ ప్రతిష్ఠ పెరుగుతుంది అన్నారు బళ్ళారి రాఘవ. కుటుంబ స్త్రీలంటే ఎవరండీ? కుటుంబ స్త్రీలు కానిదెవరండీ? చాలా కటువుగా అడిగింది విశాలాక్షి. అందరూ నిశ్శబ్దమైపోయారు. బళ్ళారి రాఘవ పక్కనున్న తెల్లటి అందమైన మనిషి సన్నగా నవ్వి తప్పు ఒప్పుకుని ఆ అమ్మాయిని క్షమాపణ అడగండి అన్నాడు. పద్మావతి కంగారుపడుతూ మీరూరుకోండి అన్నది. అమ్మా! ఆయన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. నా పేరు గర్ గుడిపాటి వెంకటాచలం. కథలు అవీ రాస్తుంటాను. నువ్వడిగిన ప్రశ్న చాలా సరైన ప్రశ్న.
బళ్ళారి రాఘవ గంభీరంగా అక్కడినుంచి వెళ్ళిపోయాడు. ఆయనతో వచ్చినవాళ్ళూ వెళ్ళిపోయారు. చలంగారు రెండు నిమిషాలు నిలబడి మీ నాటకం నాకేం నచ్చలేదు గానీ నీ మాటలు నువ్వు మర్చిపోలేను అంటూ వెళ్ళిపోయారు. శారద చలంగారిని చూసిన సంభ్రమంలో మిగిలినవన్నీ మర్చిపోయింది. విశాలా! చలంగారు అంది విశాలను కుదుపుతూ. అవును. అదే చూస్తున్నా. కోటేశ్వరి అందరినీ గదమాయిస్తూ సామాను సర్దిస్తోంది. ఆమెకు కూతురుమీద పట్టరాని కోపంగా వుంది. అంత పెద్దమనిషిని పట్టుకుని అవమానించింది. బి. ఏ. చదివానని పొగరు. దీంతో ఎలా వేగాలో తెలియడం లేదు. ఆమెకు విశాలాక్షి భవిష్యత్తు గురించి బోలెడు భయం. విశాలాక్షి ఇల్లు చేరాక తల్లితో పెద్ద యుద్ధమే చేసింది. నేనింక నాటకాలు వెయ్యను అని ప్రకటించేసింది. ఒక పక్క ఆ బ్రాహ్మలావిడ నాటకాల్లోకి వస్తే నీకు పరువు తక్కువైందా నాటకాలేస్తే అని కూతుర్ని తిట్టింది కోటేశ్వరి. అవునమ్మా! బ్రాహ్మలు, కుటుంబ స్త్రీలు నాటకాలేస్తే గొప్ప. మనం ఏం చేసినా గొప్పకాదు. వాళ్ళను చూసినట్లు మనల్ని చూడరు. నీకు ఏం కావాలే ఇప్పుడు నీకేం తక్కువైంది? అరిచింది తల్లి. అది తెలుసు నాకూ తెలుసు. మళ్ళీ నా నోటితో చెప్పాలా? గయ్యిమంది కూతురు. కోటేశ్వరికి మండిపోయింది. సరే నోర్మూసుకుని తిండి తిని పడుకో. చేసేపని సంతోషంగా చేయడం చేతకాని దద్దమ్మవి. నీ మీద నీకు గౌరవం లేదు. నిన్ను నువ్వు గొప్పనుకోవటం తెలియదు. ఎవరో నిన్ను గొప్పదానివనాలా? నీ గురించి నీకు తెలియదా? విశాలాక్షికి ఎవరో గట్టిగా నెత్తిమీద కొట్టినట్లనిపించింది. నీ మీద నీకు గౌరవంలేదు. ఎవరో నిన్ను గొప్పదానివనాలా అన్న తల్లి మాటలు అలజడి రేపాయి. నిజమేనా? అసలు సమస్య అదేనా? లోపం తనలోనే వుందా? విశాలాక్షికి బుర్రంతా గందరగోళమైంది. ఎంత ఆలోచించినా సమస్య తెగలేదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.